Hello everyone, welcome to my channel Bhavani Teacher. ఈరోజు నేను పెసర పునుగులు ఉల్లి చట్నీ చేయిస్తున్నాను. మా చిన్న అమ్మాయి చేస్తుంది చూడండి ప్రొసీజరు, ఓకేనా? ఈరోజు మా చిన్నమ్మాయికి పెసర పునుగులు వేయడం నేర్పించాను. ఈరోజు మా టిఫిన్ వచ్చేసి పెసర పునుగులు ఉల్లి చట్నీ. రోజుల తర్వాత మళ్ళీ ఈరోజు పెసర పునుగులు చేసుకున్నాం టిఫిన్ కోసం. దీనికి ఎలా చేశానంటే, ఇదివరకు వీడియో పెట్టాను, కానీ ఇంకా ఇప్పుడే ఫస్ట్ టైం చూసిన వాళ్ళకైతే చెప్తున్నాను. మనం పెసరపప్పు, పెసలు కాదు గుర్తుపెట్టుకోండి, పెసరపప్పు మనం కర్రీ పప్పు చేసుకుంటాం కదా, ఆ పెసరపప్పుని నైట్ మనం పడుకునే ముందు చక్కగా 2-3 సార్లు కడిగేసి నానబెట్టి పొద్దున్నే కంపల్సరీ ఇది గ్రైండర్లోనే వేయాలి. ఎందుకంటే మిక్సీలో వేస్తే పునుగులు రావట్లేదు. గ్రైండర్లో మెత్తగా రుబ్బేసుకొని ఇలా చిన్న చిన్న ఉండల్లాగా ఆయిల్లో వేసుకుంటే చక్కగా పెసర పునుగులు రెడీ అవుతాయి. దీనిలో ఇష్టమైన వాళ్ళు జీలకర్ర కలుపుకోవచ్చు, లేదంటే కేవలం ఒట్టి ఉప్పు మాత్రమే కలుపుకొని వేసుకోవచ్చు. తర్వాత దానికి కాంబినేషన్గా నేను ఉల్లి చట్నీ చేశాను. ఈ ఉల్లి చట్నీ ఎలాగంటే, స్టవ్ మీద ఆయిల్ పెట్టి దానిలో ఒక 10 ఎండుమిర్చి, ఒక హాఫ్ స్పూన్ ధనియాలు, పావు స్పూన్ జీలకర్ర, తర్వాత కొంచెం 2-3 ఉల్లిపాయలు కట్ చేసుకుని అది కూడా అవన్నీ కూడా ఆయిల్లో వేయించాలి. చివరిగా కొంచెం చింతపండు, బెల్లం, ఒక స్పూన్ నువ్వులు వేసి అవి చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకుంటే ఇలాగ ఉల్లి చట్నీ రెడీ అవుతుంది. ఈ రెండింటి కాంబినేషను చాలా బాగుంటుంది, ఓకేనా? అందరం టిఫిన్ చేయగా మిగిలినవి అనుకోండి, వీటిని ఏం చేయొచ్చు అంటే మనం ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి కాస్తంత పునుకులు ఎగురు పెట్టుకోవచ్చు, ఓకేనా? ఇవి చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, సూపర్గా ఉంటాయి అన్నమాట. మీరు కూడా కర్రీగా తిన్నా బాగుంటాయి, తర్వాత ఇలాగా మనం టిఫిన్గా తిన్నా చాలా టేస్టీగా ఉంటాయి. చాలా బలవర్ధకమైన ఆహారం అన్నమాట ఇది. పిల్లలకు చేసి పెట్టండి, హెల్తీగా ఉంటారు. Okay, bye. చూడండి, నేను కింద అంటే జామ చెట్ల దగ్గర ఇది బీరపాదు పెట్టాను. తర్వాత సేమ్ అదే ఇక్కడ కూడా పెట్టాను. పైన టెర్రస్ మీద పెట్టినవేమో ఇలాగా చక్కగా 2 నెలల నుంచి కాయలు కాసేస్తున్నాయి. అయితే ఇది మాత్రం ఇలాగే ఇంతవరకే ఎదిగి, అంటే దీనికి సరైన పోషణ లేదు. ఎందుకంటే నేను టైంకి వాటర్ అది ఇవ్వలేకపోయాను. కింద పని కట్టుకుని వెళ్ళాలి బయటికి, అందుకని వాటర్ ఇవ్వలేకపోతే ఈ మొక్క ఇలా ఉంది. అందుకే నేను ఏం చేశానంటే ఈరోజు దాన్ని అక్కడి నుంచి తెచ్చేసి టెర్రస్ మీద ఇలాగ కుండీలో వేస్తే, అంటే టెర్రస్ మీదకి కంపల్సరీ వస్తాం కదా, వచ్చి మిగతా మొక్కలన్నిటికీ నీళ్ళు పోస్తాము రెగ్యులర్గా. పాపం దీనికేమో కింద నేను సరైన పోషణ ఇవ్వలేకపోయాను. అందుకని ఇప్పుడు ఏం చేశానంటే దీన్ని అక్కడి నుంచి తెచ్చేసి ఇదిగో ఇలా వేసేసి ఇప్పుడు ఇది చక్కగా బతుకుతుంది అనమాట. కంపల్సరీ ఫుల్గా వాటర్ పోయాలి మొక్క పాతి పెట్టేటప్పుడు. ఇదిగో ఇలా వేసేసి నేను దీనికి ఇక నుండి కేర్ తీసుకుంటాను. ఇది కూడా నాకు మంచి ఈల్డ్ ఇస్తుంది అని చూద్దాం. చూసారా, ఇది కొంచెం దీనికి ఇలా కట్టేస్తే చక్కగా సరిపోద్ది. లేదు ఇలా ఉంచినా సరే అది పైకి పాకేటప్పుడు దానికి సపోర్ట్ ఇద్దాం. ఓకేనా. అలోవెరా మొక్కలు చాలా ఎక్కువగా పెరిగిపోయినాయి. అందుకే నేను ఏం చేస్తానంటే ఇది ఇలాగ కట్ చేసేసి, ఇలాగ కట్ చేసి ఇలా నీళ్ళల్లో వేసేసి ఉంచేస్తాను. ఉంచేసి ఈ నీటిని ఇలా కట్ చేసి కొన్ని ఏమో ఇలా ముక్కలు చేసి కూడా ఉంచేస్తాను. ఇలా ఉంచేసి ఈ నీటిని మొక్కలకి వేస్తాను అనమాట. అంటే నేను చెప్పే టిప్స్ మీకు ఎవరికైనా ఉపయోగపడితే అదే హ్యాపీ. అందుకే నేను చేసే ప్రతి పని చెప్తున్నాను. ఓకే, ఇప్పుడు ఈ నీళ్ళని నేనేం చేస్తానంటే ఇలాగ మొక్కలకి వేస్తూ ఉంటాను అనమాట. ఓకే చూడండి, ఇవి కిలో టమోటాలు. చూసారా చక్కగా యాపిల్స్లా ఉన్నాయి. ఇవి మా ఏరియాలో గోదావరి గట్టు దగ్గర పండిస్తారనమాట. అంటే గోదావరికి పైన ఉన్న రోడ్డుకి మధ్యలో ఆ ప్లేస్లో కొంతమంది కౌలుకు తీసుకుని, లేకపోతే కొంతమంది కొనుక్కుని ఆ ప్లేస్లో పండిస్తారనమాట. చూసారా ఎంత హెల్తీగా ఉన్నాయో. ఎందుకంటే గోదావరి గట్టు పక్కన కదా, ఆ శాండ్, ఆ మట్టి సాయిల్ అంతా కూడా చాలా చాలా అంటే బలమైన సాయిల్, అందుకని ఇలా పండుతాయి. ఇవి కేవలం 20 రూపీస్కే తీసుకున్నాను నేను. కొన్ని ఇండోర్ ప్లాంట్స్ చూపిస్తాను. ఇలాగ పైకి మనీ ప్లాంట్ ఇలా పైకి పెంచామన్నమాట. ఇదొకటి.